కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక ప్రశ్న. Donald Trump and Elon Musk, ఈరోజు మన టాపిక్ కూడా అదే. అండ్ వీరిద్దరిలో మీరు ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు? మీరు ఎవరి సైడ్ ఉన్నారు? Option A Donald Trump or option B Elon Musk, లేదంటే ఆప్షన్ సి ఇద్దరివే తప్పులున్నాయి అంటారా? లేదా ఆప్షన్ డి ఇద్దరు మళ్ళీ కలుస్తారు అనే నమ్మకం మీకుందా? ఈ ఫోర్ ఆప్షన్స్లో ఒకదాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీతో ఎంతమంది అగ్రి చేస్తారో నేను చూస్తాను. అండ్ ముందే చెప్పాను కదా, ఈరోజు మన టాపిక్ కూడా వీరిద్దరే అని. ఈరోజు నేను అసలైన అమెరికన్ రాజకీయ డ్రామా గురించి చెప్పబోతున్నా. ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్లా, అంటే మనం తెలుగులో చెప్పుకోవాలంటే ఇద్దరు మిత్రులా కనిపించినటువంటి డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ ఇప్పుడు బద్ద శత్రువులయ్యారు. Big beautiful bill ఈ గొడవకి ఎలా కారణమైంది? ఈ బిల్ భారత్పై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అండ్ నరేంద్ర మోదీ ఈ వివాదంలో ఎవరి వైపు స్టాండ్ తీసుకుంటారు? ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీరిద్దరి గొడవ గురించి మాట్లాడుకునే ముందు ఈ ఇద్దరి స్నేహం గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి మనం. ముఖ్యంగా చెప్పుకోవాల్సిందే two thousand twenty four elections. ఈ ఎలక్షన్స్లో ఎలన్ మస్క్ ట్రంప్కి భారీ సపోర్ట్ ఇచ్చాడు. తన అమెరికా పిఏసీ ద్వారా two eighty eight million dollars ఖర్చు చేశాడు ట్రంప్ గెలుపు కోసం. ట్రంప్పై మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు మస్క్ ఎక్స్లో పోస్టులతో సపోర్ట్ చేశాడు. ఫుల్ ఆఫ్ సపోర్ట్ వచ్చింది దాంతో. ప్రపంచం మొత్తం ఈ ఇష్యూ గురించి మాట్లాడుకునేలా చేశాడు మస్క్. ట్రంప్ గెలిచాక మస్క్ని కూడా వదలలేదు. Department of government efficiency DOGE హెడ్గా నియమించాడు. కానీ ఈ స్నేహం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే ఒక బిల్ వచ్చింది, దాని పేరే big beautiful bill. ఈ బిల్ బ్యూటిఫుల్గా ఉన్న వీళ్ళ రిలేషన్ని బ్రేక్ చేస్తుంది, బ్రేక్ చేసేసింది అనే చెప్పాలి. ఇక్కడి నుంచే అసలు డ్రామా స్టార్ట్ అయింది. ఈ big beautiful bill ఏంటి? ఇది ట్రంప్ రెండో టర్మ్లో తీసుకొచ్చిన ఒక భారీ ట్యాక్స్ అండ్ స్పెండింగ్ ప్యాకేజ్ అనమాట. టూ థౌజండ్ సెవెంటీన్ ట్యాక్స్ కట్స్ని పర్మనెంట్ చేయటం, అలాగే మిలిటరీ బార్డర్ సెక్యూరిటీకి బిలియన్ డాలర్లు ఖర్చు చేయటం అనమాట. ఇకపోతే మెడికల్ ఎయిడ్ అండ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్స్కి ఫండింగ్ పూర్తిగా కట్ చేయటం, చాలా వరకు కట్ చేశారు. ఇలాంటివన్నీ ఈ బిల్లో ఉన్నాయి. కానీ మస్క్కి ఈ బిల్ నచ్చలేదు. ఎందుకంటే ఇది అమెరికా ఫిస్కల్ డెఫిసిట్ని త్రీ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్లు పెంచుతుందని, దేశాన్ని డెప్ట్ స్లేవరీలోకి నెట్టేస్తుందని ఎక్స్లో రాసుకొచ్చాడు మస్క్. ఈ బిల్ని సమర్థించే కాంగ్రెస్ సభ్యులను ఓడించేందుకు ప్రయత్నిస్తానని కూడా హెచ్చరించాడు. ఇది ట్రంప్కి కోపం తెప్పించింది. ట్రూత్ సోషల్లో మస్క్ని ట్రైన్ రెక్ అని, ఆఫ్ the rails అంటే పట్టాలు తప్పాడు అని తిట్టాడు. మస్క్ చరిత్రలో ఎవరూ పొందనంత సబ్సిడీలు తీసుకున్నాడు. ఈ సబ్సిడీలు లేకుంటే టెస్లా, స్పేస్ ఎక్స్, శాటిలైట్స్ ఏవి ఉండేవి కావు. దుకాణం సర్దుకొని దక్షిణాఫ్రికాకి వెళ్ళిపో అని మస్క్ని హెచ్చరించాడు ట్రంప్. అంతేకాదు, డాగ్ ద్వారా మస్క్ పొందుతున్న సబ్సిడీలని రివ్యూ చేయాలని కూడా సూచించాడు. మీడియా అడిగినప్పుడు మస్క్ని డిపోర్ట్ చేసే ఆలోచనలుందా అని ఒక రిపోర్టర్ ప్రశ్నిస్తే ఇప్పటికీ తెలీదు, కానీ ఈ అంశంపై దృష్టి పెట్టాలి అని మాత్రం ఘాటుగా సమాధానం ఇచ్చాడు ట్రంప్.
ఇది సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. మస్క్ ఈ దాడులకి వెనక్కి తగ్గలేదు. ఎక్స్లో సబ్సిడీలను కట్ చేయండి, నేను ఉత్సాహంగా ఉన్నాను, కానీ ప్రస్తుతం ఏమీ చేయను అని పోస్ట్ చేశాడు. అంతేకాదు, July fifth two thousand twenty ఫైవ్న ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. అమెరికా పార్టీ ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించాడు. వృధా ఖర్చులు, అవినీతి చూస్తుంటే మనం ప్రజాస్వామ్యంలో కాకుండా ఒక పార్టీ పాలనలో ఉన్నట్లుగా ఉంది. మీ స్వేచ్ఛను తిరిగి ఇవ్వటానికి అమెరికా పార్టీ ఏర్పడింది అని రాశాడు మస్క్. ఈ పార్టీ తదుపరి పన్నెండు నెలల్లో హౌస్, సెనెట్ ఎన్నికలపై ఫోకస్ చేస్తుంది అని కూడా చెప్పాడు. కానీ ట్రంప్ దీన్ని రెడిక్యులస్ అన్నారు. అమెరికాలో రెండే పార్టీలు ఉండగలుగుతాయని, మూడో పార్టీలు అమెరికాలో విజయం సాధించలేవని సెటైర్ వేశాడు ట్రంప్. మస్క్ కొత్త పార్టీ పెట్టాలన్న నిర్ణయంతో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తాడా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటి అంటే, అమెరికా రాజ్యాంగం ఆర్టికల్ టూ క్లాజ్ వన్ ప్రకారం అధ్యక్షుడు కావాలి అంటే పుట్టుకతో యుఎస్ పౌరుడై ఉండాలి. మరి మస్క్ ఏమో పుట్టుకతోనే అమెరికా పౌరుడైతే కాదు. Because Musk nineteen seventy వన్లో దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో జన్మించాడు. తర్వాత యుఎస్ పౌరసత్వం తీసుకున్నాడు. కాబట్టి అతను అధ్యక్షుడిగా పోటీ చేయలేడు. రాజ్యాంగ సవరణ అవసరం ఇక్కడ, కానీ అది దాదాపు అసాధ్యమే అని చెప్పాలి. ఎందుకంటే దానికి ఉభయ సభలలో మూడింట రెండు వంతుల మెజారిటీ రావాలి. ఇక ముప్పై ఎనిమిది రాష్ట్రాల ఆమోదం కూడా కావాలి. కాబట్టి మస్క్ స్థాపించిన అమెరికా పార్టీ బహుశా ఇతర కాంగ్రెస్ సీట్లపై ఫోకస్ చేస్తుందేమో, కానీ పోటీ చేసే అవకాశం అయితే ఉండదు. అంటే మస్క్ పోటీ చేసే అవకాశం అయితే ఉండదు. ఇక ఈ గొడవలో జో బైడెన్ పేరు కూడా గట్టిగా వినిపిస్తుంది. బైడెన్ హయాంలో ఎలక్ట్రికల్ వెహికల్ అంటే ఈవీ వెహికల్స్ ఉన్నాయి కదా, సోలార్ పాలసీలు టెస్లాకి బాగా ఉపయోగపడ్డాయి. సో బైడెన్ ఇచ్చిన ట్యాక్స్ క్రెడిట్స్ వల్ల టెస్లా బిలియన్ల డాలర్ల లాభం పొందింది అప్పుడు. కానీ big beautiful bill ఈ సబ్సిడీలను కట్ చేస్తుంది. దీనివల్ల టెస్లా షేర్లు ఒక్క రోజులోనే వన్ ఫిఫ్టీ టూ బిలియన్ డాలర్ల మార్కెట్ క్యాప్ కోల్పోయాయి. ట్రంప్ దీన్ని ఉద్దేశపూర్వకంగానే చేశాడని మస్క్ అంటున్నాడు. ఆయిల్ అండ్ గ్యాస్ సబ్సిడీలు కూడా కట్ చేయకుండా ఈవీ సబ్సిడీలను మాత్రమే కట్ చేయటం అన్ఫేర్ అంటున్నాడు మస్క్. ఈ బిల్ వల్ల సోలార్ ఇండస్ట్రీ కూడా నష్టపోతుంది. ఎందుకంటే సోలార్ ప్యానెల్ ఇన్స్టాలేషన్కి రాయితీలు తగ్గిపోతాయి కాబట్టి. మరి ఈ బిల్ భారత్పై కూడా ప్రభావం చూపిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భారత్ వన్ ట్వంటీ నైన్ బిలియన్ డాలర్ల రెమిటెన్స్ని అమెరికాలోని భారతీయుల నుండి అందుకుంది. అంటే ఇది గిఫ్ట్ లాంటిదన్నమాట. ఈ బిల్లో వన్ పర్సెంట్ రెమిటెన్స్ ట్యాక్స్ ప్రవేశపెట్టారు. దీనివల్ల భారత కుటుంబాలకి వచ్చే డబ్బు కొంత తగ్గుతుంది. అలాగే సోలార్ సబ్సిడీల కట్ వల్ల భారత్లో సోలార్ ఇండస్ట్రీకి ఇన్వెస్ట్మెంట్స్ తగ్గే అవకాశం కూడా ఉంది. మన దగ్గర సోలార్కి సంబంధించి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఫ్రీ బీసెస్ కూడా ఇస్తోంది. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి కొన్ని రాయితీలు కూడా ఇస్తోంది. సో దీనిపై ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అమెరికన్ కంపెనీలు భారత్లో సోలార్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా తగ్గిపోవచ్చు. ఇది భారత్ గ్రీన్ ఎనర్జీ టార్గెట్స్కు ఖచ్చితంగా ఇబ్బంది తెచ్చేవే అవుతాయి. మరి ఇక్కడ నరేంద్ర మోదీ ఈ గొడవలో ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు? మోదీ గతంలో ట్రంప్తో మంచి డిప్లొమాటిక్ రిలేషన్స్ని కలిగి ఉన్నాడు. ట్రంప్ మోదీని వెరీ స్మార్ట్ అని కూడా పొగిడారు. అదే సమయంలో మస్క్తో కూడా మోదీకి బిజినెస్ డీల్స్ ఉన్నాయి. టెస్లా భారత్లో ఫ్యాక్టరీలు పెట్టే ప్లాన్లో ఉంది. అంతేకాకుండా సోలార్ ఎనర్జీలో ఇన్వెస్ట్మెంట్స్ కోసం చర్చలు కూడా జరుగుతున్నాయి ఇప్పటికే. మోదీ బహుశా నాకు తెలిసి అయితే ఈ ఇద్దరి మధ్య న్యూట్రల్గా ఉండడానికే ట్రై చేస్తాడేమో. అంటే లైక్ ఇరాన్ ఇజ్రాయెల్ వార్లో ఎలా అయితే న్యూట్రల్గా ఉన్నామో వీళ్ళిద్దరి మధ్య గొడవలో కూడా మోదీ న్యూట్రల్గానే ఉంటారేమో. ఎందుకంటే ఇటు ట్రంప్తో అవసరం ఉంది, ఇటు మస్క్తో అవసరం ఉంది. అండ్ ట్రంప్తో డిప్లొమాటిక్ రిలేషన్స్ని కాపాడుకుంటూనే మస్క్తో బిజినెస్ డీల్స్ని కొనసాగించే స్ట్రాటజీ ఫాలో అవ్వచ్చేమో అని అనిపిస్తోంది. సోలార్ ఇండస్ట్రీని బూస్ట్ చేయడానికి ఇండియన్ కంపెనీలతో లేదంటే చైనా, యూరప్తో కొత్త ఒప్పందాలు కూడా చేయొచ్చు. ఇప్పుడు మస్క్ చేతిలో ఒక పెద్ద ఆయుధం ఉంది, అదే A I. Tesla, SpaceX, Neuralink, X A I లాంటి సంస్థలతో మస్క్ టెక్ జీనియస్గా ఉన్నాడు. క్వాంటమ్ ఏఐ లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అతని చేతిలో ఉంది. మరి ఇవి మస్క్ని గెలిపించగలవా? అయితే టెక్ కంపెనీలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బైడెన్ పార్టీని గెలిపించలేకపోయాయి. ఎందుకంటే అమెరికన్ జనాలు సెంటిమెంట్, నెసెసిటీ, ట్రంప్ పొలిటికల్ డామినెన్స్కే ఓటేశారు. ఇదంతా సరే, కానీ అసలు ట్రంప్కి ఎదురు తిరగటానికి మస్క్ వెనక ఎవరున్నారు అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి ఇప్పుడు. కొందరేమో డీప్ స్టేట్ అని కూడా అంటున్నారు. కానీ ఇది కేవలం ఒక స్పెక్యులేషన్ మాత్రమే. మస్క్ ఈ గొడవలో సర్వైవ్ అవుతాడా? అతని టెక్ ఎడ్జ్ ఒక ఆస్తి మాత్రమే. కానీ ట్రంప్ రిపబ్లికన్ బేస్తో పోటీ పడగలడా? మీరేమనుకుంటున్నారు? మస్క్ ఇందులో గెలుస్తాడనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనం ఒక్కసారి చూసుకుంటే ట్రంప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు అతనికి సింపతి పెరిగింది. నిజానికి అప్పటి వరకు ఒక ఐసీయూ పేషెంట్ లాగా ఉన్నటువంటి ట్రంప్ ఈ మర్డర్ అటెంప్ట్ తర్వాత మెల్లగా ఒక బూస్టర్ డోస్ దొరికినట్టుగా సడన్గా విజృంభించేశాడు. అండ్ ఈ బూస్టర్ డోస్ ఏంటి అంటే మస్క్ అనే చెప్పాలి. మస్క్ చేసిన ఎక్స్ట్ పోస్టులు ఈ సింపతిని మరింత బూస్ట్ చేశాయి. ప్రపంచం మొత్తం ట్రంప్ గురించి మాట్లాడుకునేలా చేశాయి. కానీ ఇప్పుడు ట్రంప్ మస్క్ని టార్గెట్ చేస్తున్నాడు. మస్క్ మోసపోయాడు అనే సెంటిమెంట్ కూడా ఎక్స్ యూజర్లలో కొంత సింపతిని కలిగిస్తోంది. ఎక్స్లో జరిగిన పోల్స్ ప్రకారం చాలా మంది అమెరికన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది ఖచ్చితంగా మస్క్ మామకి సపోర్ట్ని పెంచవచ్చు. కానీ ముందే చెప్పినట్లు ట్రంప్ రిపబ్లికన్ బేస్ బలంగా ఉంది. మస్క్ కొత్తగా పెడుతున్నటువంటి అమెరికా పార్టీ ఈ బేస్ని బ్రేక్ చేయగలదా? ఇదొక లైవ్ సస్పెన్స్ థ్రిల్లర్ లాంటిది. మస్క్ మాత్రమే కాకుండా ట్రంప్ తీసుకురానున్నటువంటి ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ వల్ల America fiscal deficit thirty six point two trillion డాలర్ల నుంచి మరింత పెరగవచ్చని కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీస్ కూడా హెచ్చరించింది.
మస్క్ దీన్ని బ్యాంక్రప్టింగ్ అమెరికా అని కూడా విమర్శించాడు. ఈ డెఫిసిట్ అమెరికా ఎకానమీని వీక్ చేస్తే గ్లోబల్ ఎకానమీపై, ముఖ్యంగా భారత్ లాంటి దేశాలపై కూడా ప్రభావం ఉంటుంది. అమెరికన్ ఇన్వెస్ట్మెంట్స్ తగ్గితే భారత్లో టెక్, సోలార్ సెక్టర్స్ ఇబ్బంది పడవచ్చు. ఈ సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి మోదీ బహుశా ఇతర దేశాలతో కొత్త ఒప్పందాలపై కూడా ఫోకస్ చేస్తారేమో మరి చూడాలి. ఎందుకంటే ఇటు ట్రంప్ మస్క్ గొడవ పడుతూ ఉంటే మనకి కష్టం కదా. అండ్ ఈ ట్రంప్ మస్క్ గొడవ అమెరికన్ రాజకీయాల్లో ఒక లైవ్ సస్పెన్స్ థ్రిల్లర్గా అయితే మారిపోయింది. మస్క్కేమో ఏఐ పవర్ ఉంది, ట్రంప్కేమో పొలిటికల్ డామినెన్స్ ఉంది. Big beautiful bill ఈ డ్రామాని ఇంట్రెస్టింగ్గా మార్చాయి. భారత్పై రెమిటెన్సెస్, సోలార్ ఇండస్ట్రీ ద్వారా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. దీన్ని మోదీ డిప్లొమాటిక్గా బ్యాలెన్స్ చేయటానికి కూడా ట్రై చేయొచ్చు. అండ్ చివరిగా నాదొక ప్రశ్న, ఇప్పుడు మీరు చెప్పండి, ఒకవేళ ఉన్నట్టుండి మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే అమెరికాలో ఎవరు గెలుస్తారు? Option A Trump or option B Elon Musk or option C Joe Biden. ఎవరనుకుంటున్నారు? మీ ఆప్షన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు చెప్పండి, మస్క్ సర్వైవ్ అవుతాడా లేక ట్రంపే గెలుస్తాడా? అమెరికా పార్టీ గేమ్ని మార్చేస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ జియో పొలిటికల్ వీడియోస్ నా సైడ్ నుంచి ప్రతిరోజు ఒకటి మీకు వస్తుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఒకటి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.